హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to YouTube channel. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే రాసుల గురించి చెప్తున్నానండి. ఈ రాసులు ప్రపంచంలోనే తొలిసారిగా మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించిన రాశి ఫలాలండి ఇవి. ఇది సింహరాశి వారు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మహిళలకు ఎలా ఉందని చూద్దామండి. రెండు వేల ఇరవై ఆరులో గురు మిథునంలో ఉండటం వల్ల మహిళలకు జ్ఞానం, సృజనాత్మకత, కమ్యూనికేషన్ నైపుణ్యం అనేది పెరుగుతుంది. విద్య, రచన, బోధన, మీడియా రంగాల్లో మహిళలు మెరుగ్గా రాణిస్తారండి. చాలా కాలంగా గుర్తింపు కోసం ఎదురు చూస్తున్న వారైతే ఇప్పుడు తమ ప్రతిభని చూపుతారు. శని శని మీనంలో ఉండటం వల్ల బాధ్యతలు, క్రమశిక్షణ, కుటుంబ సమస్యల మీద శ్రద్ధ అనేది అవసరం. పిల్లలు, పెద్దలు, కుటుంబ బాధ్యతను సమతుల్యంగా చూస్తారండి. శని దీర్ఘకాల విజయానికి సహనం అనేది నేర్పిస్తుంది. రాహుకేతు విషయానికి వస్తే రాహుకేతు మార్పు సమయంలో సంబంధాలు, వివాహం, సామాజిక వర్గాల్లో మార్పులు అనేవి వస్తాయి. వివాహిత మహిళలకు సవాళ్ళు, ఒంటరి మహిళలకు కొత్త అవకాశాలన్నీ వస్తాయండి. మహిళలు తమ గౌరవం, హక్కుల కోసం ధైర్యంగా నిలబడాలండి. ఆరోగ్య విషయం చూస్తే ఒత్తిడి, నిద్ర, హార్మోన్ సమతుల్యం మీద శ్రద్ధ పెట్టాలండి. సింహరాశి వారి మహిళలు చాలా పనులు ఒకేసారి చేస్తారు. ఇది వాళ్ళ వారి అలసటకి దారితీస్తుందండి. దానికి ఏం చేయాలంటే యోగా, ధ్యానం, వైద్య పరీక్షలు చేయాలండి, చేసుకోవాలి. ఉద్యోగ విషయానికి వస్తే కమ్యూనికేషన్, కళలు, విద్య, వ్యాపార రంగాల్లో మహిళలు మెరుగ్గా రాణిస్తారండి. వాటికి గుర్తింపు అనేది లభిస్తుంది. కుటుంబ జీవితంలో సవాళ్ళు, ఆనందాలు అనేది రెండు ఉంటాయి. వివాహిత మహిళలకు చిన్న అబద్ధాలు చిన్న చిన్న అబద్ధాలు రావచ్చు, కానీ వాటిని సంభాషణ ద్వారా పరిష్కారాన్ని పరిష్కారం అనేది లభిస్తుంది. తల్లులైతే వాళ్ళ పిల్లల విజయాల్లో ఆనందాన్ని పొందుతారండి. ఆధ్యాత్మికంగా రెండు వేల ఇరవై ఆరు మహిళలకు అంతర్గత బలాన్నిచ్చే సంవత్సరం. స్వతంత్రత, సృజ సృజనాత్మకత, ధైర్యం స్వీకరించే సంవత్సరం ఇది. మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరు సింహరాశి మహిళలకు బాధ్యత, విజయాలతో నిండిన సంవత్సరం అండి ఇది. మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఈ రాశి ఫలాలు మీ ప్రయాణాన్ని ప్రేరేపిస్తాయండి. Thank you.